ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. గత 2019 నుండి 2024 సంవత్సరం మధ్య కాలంలో సాగిన ఆంధ్రప్రదేశ్ పరిపాలన పరిపాలకలో భాగంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంచాయతీ స్థానం నుండి ప్రదేశ ప్రజల విధానంలోనే కాక తత్సంబంధిత పోలీస్ యంత్రాంగంలో ప్రత్యక్షంగానే ప్రవేశించి జరిగిన జగత్ సౌకర్యమైన జగనన్న ప్రమేయం రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు అని వివిధ రకాలైన జరిగిన వివాదాస్పద పరిణామాలు మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అవగతం లేదా, లేక అవగాహన రాహిత్యంతో 45 రోజులు నిండకుండానే కొత్త ప్రభుత్వంపై ఆరోపణలతో తీవ్ర స్థాయిలో ఏకీకృతంగా యుద్ధం చేయడం వెనక ఊహించని రీతిలో ఓటమి పాలు చెందిన తన అసహనాన్ని వెల్లగెక్కే ప్రయాణంలో భాగంగా పరిణత చెందని మాటలతో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను తన వైపుకు తిప్పుకునే ప్రయాణంలో భాగంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై ప్రలోభచింతమైన దుందుడుకు ఆరోపణలు చేస్తున్నారని
రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం.
రాష్ట్ర స్థాయి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ప్రయాణంలో భాగంగా కుటుంబ నేపథ్య స్థితిగతుల కారణంగా వినకొండలో జరిగిన ఒక మైనార్టీకి చెందిన హత్య దుర్ఘటనను తనదైన దావాఖానాలో వేసుకుని సోమవారం జరగనున్న అసెంబ్లీ సమావేశంలో భాగంగా నిరసన వ్యక్తం చేస్తూ తన వైఎస్ఆర్సీపీ అనుయాయులతో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేయడం పట్ల రాష్ట్రంలోని వివిధ పార్టీల రాజకీయ ప్రముఖులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేలుగా శాసనసభ స్థానంలో ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చి తన ప్రమాణ స్వీకారం నెరిపిన వెనువెంటనే తన మిగతా గెలుపుకు నోచుకున్న 10 మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం వినకుండానే అసెంబ్లీ నుండి వెనుదిరిగిన జగన్మోహన్ రెడ్డి, తనకు ప్రతిపక్ష హోదా కావాలని పోరాడి ఓడిన జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం వినకొండలో జరిగిన హత్యా దుర్ఘటనని తన ఖాతాలో వేసుకుని
నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నా, ఖచ్చితంగా వీటి మీద ప్రొటెస్ట్ జరుగుతుంది. అసెంబ్లీ రోజున ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడే ప్రసంగంలో గవర్నర్ ను ఖచ్చితంగా నిలదీస్తూ, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డు తగులుతూ గవర్నర్ ఖచ్చితంగా నిలదీస్తూ వైఎస్ఆర్సీపీ గలం విప్పుతుంది. దాని తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మంగళవారము వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్తారు. వెళ్లి బుధవారము ఢిల్లీలో సింబాలిక్ ప్రొటెస్ట్, సింబాలిక్ ధర్నా ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తారు. రాష్ట్రంలో జరుగుతా ఉన్న దాడులు, రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను దేశమంతా కూడా చూసేట్టుగా, దేశమంతా కూడా దీన్ని గమనించి, దేశమంతా కూడా దీన్ని ప్రొటెస్ట్ ను చేసే విధంగా దీన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేస్తాం. రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది.
అసెంబ్లీకి రావడంతో అడ్డుకున్న పోలీస్ యంత్రాంగాన్ని అనవసరమైన మాటలతో ప్రస్తుత రాష్ట్ర డీజీపీ మధుసూదన్ గారికి టోపీల మీదున్న సింహాల గురించి చెప్పడం వెక్కిరింతగా ఉందని,
మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఈ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
కనబడుతున్న మూడు సింహాలను అడ్డంగా పెట్టుకుని గత 5 సంవత్సరాల్లో సాగించిన విధానం, ప్రస్తుత ఆ మూడు సింహాలకు సంబంధించి సాగిన గత ప్రభుత్వ దౌర్జన్య దమనకాండ జరిగిన స్థితిగతులను
ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? మీరు మరీ టూ మచ్ అయితే మీకు. మీరు ఉండేది ఎవరి కోసము? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు?
అర్థం చేసుకోండి, ఎంతో మంది మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, గోడ దూకులు తీసుకుపోతున్నారు, కొడుతున్నారు, బలిబెరంతలు చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చారు, మీరు వచ్చి నన్ను రమ్మంటున్నారు. దేనికి రమ్మంటున్నారు చెప్పమంటే మీరు చెప్పకుండా నన్ను రావాల్సిందేనంటే ఎక్కడ, దీనికి ఏంటి అద్దె ఎక్కడ మీరు ఇస్తారండి?
సార్, మీకు పూర్తి వివరాలు రిమాండ్ రిపోర్ట్లో ఇవ్వడం జరుగుతుంది సార్.
నాకు ముందు చెప్పాలి కదా, నన్ను 304లో పెట్టి ఇది తప్పు చేశారని చెప్పాలి కదా.
మీకే ఇస్తాం సార్, మీ చేతికి, మీ లీగల్ కౌన్సిల్కే సబ్మిట్ చేస్తాం
మళ్ళీ ఇస్తారండి. ఇప్పుడు ఎందుకు నన్ను రిమాండ్ చేయాలంటున్నా? అలాంటప్పుడు అది ఇచ్చి రిమాండ్ చేయండి, తెప్పించండి. నేను ఇక్కడే ఉంటే ఇక్కడే పారిపోను, మీరు తెప్పించండి.
సార్. ప్రాసెస్ అయితే ఇదే సార్, ఆల్రెడీ.
మీ ప్రాసెస్ కాదు సార్, నేను అడిగే ప్రాసెస్ చేసి నన్ను అరెస్ట్ చేయండి అంటున్నాను. నేను వస్తానంటున్నా మీరు వెనకాల. నాకు కూడా లీగల్ రైట్ ఉంది.
సార్, వీరిని అక్యూజ్డ్గా.
వెనక నిశ్శబ్దంగా చూస్తున్న నాలుగో సింహం ప్రస్తుత రాజకీయ విధానాలను వైనం పెట్టే విధానంలో ఉంటుందని జాతీయ స్థాయి రాజకీయ పండితులు, రాష్ట్ర స్థాయి విశ్లేషకులు వారి వారి తరహాలో అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.